ఈరోజు మనం ఒక మంచి కథ తెలుసుకుందాము. చాలా కాలం క్రితం ఓ పెద్ద పండ్ల చెట్టు ఉండేది. ఒక చిన్న పిల్లవాడు చాలా ఇష్టంగా, ప్రేమగా దాని చుట్టూ ఆడుకునేవాడు. ఓ రోజు చెట్టుపైకి ఎక్కాడు. పండ్లు కోసుకొని తిన్నాడు. ఆ చెట్లు చెట్టు నీడలో కాసేపు పడుకున్నాడు. ఆ అబ్బాయి ఆ చెట్టును ఎంతగానో ప్రేమించాడు. ఆ చెట్టు కూడా ఆ అబ్బాయి తన వద్ద ఆడుకునే ఆడుకోవడాన్ని చాలా ఇష్టపడింది. అతన్ని అమితంగా ప్రేమించింది. కాలం గడిచింది. చిన్నపిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఇప్పుడు ఎక్కువగా ఆ చెట్టు నీడలో ఆడుకోవడం లేదు. కొంతకాలం తర్వాత ఓ రోజు ఆ బాలుడు ఆ చెట్టు వద్దకు వెళ్ళాడు. ఎందుకో విచారంగా ఉన్నాడు. రా, వచ్చి నా వద్ద ఆడుకో అని చెట్టు అడిగింది. బాలుడు, నేనింకా చిన్నపిల్లవాడిని కాను. చెట్టు చుట్టూ తిరుగుతూ ఆడుకునే వయసు కాదు నాది. నాకిప్పుడు ఆడుకోవడానికి బొమ్మలు కావాలి. అవి కొనడానికి డబ్బులు కావాలి అన్నాడు. చెట్టు, నా దగ్గర డబ్బులు అయితే లేవు, కానీ నువ్వు ఒక పని చేయవచ్చు. నా పండ్లన్నీ కోసుకొని వెళ్ళి అమ్మివేయి. దానితో నీకు డబ్బులు వస్తాయి అని అన్నది. బాలుడు ఎంతో సంతోషంగా చెట్లు పన్నె పండ్లన్నీ కోసుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి రాలేదు. చెట్టు తన కోసం దిగులు పడుతూ దుఃఖంతో ఉంది. క్రమంగా ఆ బాలుడు పెద్దవాడై యువకునిగా మారాడు. ఓ రోజు అతను రావడం చూసి చెట్టు చాలా సంతోషపడి, రా, నా వద్దకు వచ్చి ఆడుకో అని ఆహ్వానించింది. నీతో ఆడుకునే సమయం లేదు నాకు. నా కుటుంబం కోసం పని చేయాలి. మేము ఉండడానికి మంచి ఇల్లు కట్టుకోవాలి. నువ్వేమైనా సహాయం చేయగలవా అని అడిగాడు. నా వద్ద ఇల్లు లేదు. అయితే నా కొమ్మలు నీకు సహాయపడతాయి. వాటిని తీసుకో, నీ ఇల్లు కట్టుకో అని చెట్టు అన్నది. అతను ఆ చెట్టు కొమ్మల్ని నరికి సంతోషంగా తీసుకుపోయాడు. అతను సంతోషంగా వెళ్ళడం చూసి చెట్టు చాలా ఆనందపడింది. కానీ అతను మళ్ళీ తిరిగి రాలేదు. చెట్టు మరలా విచారిస్తూ ఒంటరిగా ఉంది. బాగా ఎండగా ఉన్న ఓ వేసవి కాలంలో రోజు అతను మళ్ళీ వచ్చాడు.
చెట్టుకు ఆనందంగా అనిపించింది. రా, వచ్చి నాతో ఆడుకో అని అడిగింది. నేను ముసలివాణ్ణి అయ్యాను, ఆడుకోలేను. ఈ ఎండల నుండి ఉపశమనం పొందడానికి నేను సముద్ర ప్రయాణం చేయాలనుకుంటున్నా. దానికి నాకు పడవ కావాలి, నువ్వు ఇస్తావా అని అడిగాడు. నీ పడవ నా నీ పడవ కోసం నా చెట్టు కాండం ఉపయోగపడుతుంది. నా కాండాన్ని నరికి తీసుకువెళ్ళు. దానితో మంచి పడవ చేసుకుని హాయిగా ప్రయాణం చెయ్యి అని చెట్టు అన్నది. అతను సంతోషంగా చెట్టు కాండాన్ని నరికి తీసుకుపోయి పడవ చేయించుకొని హాయిగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. చాలా కాలం చెట్టుకు చెట్టుకు అతను తిరిగి తన మొహం చూపించలేదు. చివరిగా చాలా కాలానికి అతను మళ్ళీ చెట్టు వద్దకు వచ్చాడు. నాయనా, నీకు ఇవ్వడానికి నా వద్ద ఏమీ మిగలలేదు. పండ్లు కూడా లేవు అని చెట్టు అన్నది. ఏమీ ఇబ్బంది లేదు, నాకు తినడానికి పళ్ళు లేవులే అన్నాడు. చెట్టు, నువ్వు ఎక్కడానికి నాకు కాండం కూడా లేదు. ఎక్కడానికి నాకు బలం లేదు, ముసలివాణ్ణి కూడా అని అన్నాడు. నిజంగా నీకివ్వడానికి నా వద్ద ఏమీ లేదు, చచ్చిపోతున్న నా వేర్లు తప్ప అంటూ ఏడుస్తూ చెప్పింది. నాకు కూడా ఇప్పుడు ఏదీ అవసరం లేదు. చాలా అలసిపోయాను. విశ్రాంతి తీసుకోవడానికి ఓ మంచి ఆసరా కావాలి అన్నాడు. వృద్ధ చెట్టు వేర్లు ఒరిగి విశ్రాంతి తీసుకోవడానికి మంచివి, అనుకూలంగా ఉంటాయి నాయనా. రా, వచ్చి నా వేర్లపై ఒరిగి కాస్త విశ్రాంతి తీసుకో అన్నది చెట్టు. అతను కూర్చున్నాడు సంతోషంతో. ఏడుస్తూ సేద తీరి తీర్చింది చెట్టు. ఇది మనందరి కథ. ఆ చెట్టు మన తల్లిదండ్రులు లాంటిది. చిన్నప్పుడు అందరం తల్లిదండ్రుల వద్ద వారితో ఆడుకుంటాం. కొంచెం పెద్దయ్యాక వారిని వదిలిపెడతాం. మనకు అవసరమైనప్పుడు లేదా ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రమే మన తల్లిదండ్రుల వద్దకు వెళతాం. వారు ఏ పరిస్థితిలో ఉన్నా సాధ్యమైనంతలో మీరు సంతోషంగా ఉండడానికి.
చేయవలసినదంతా చేస్తారు. చెట్టు పట్ల ఆ బాలుడు చాలా నిర్దయంగా ప్రవర్తించాడు అని మీకు అనిపించవచ్చు. కానీ మన తల్లిదండ్రుల పట్ల మనం కూడా అదే చేస్తున్నాం. మనకు భరోసాగా వాళ్ళను చూస్తాం. మనకు సర్వస్వం ధారపోసిన కనీసం కృతజ్ఞత చూపం. కానీ అప్పటికే ఆ సమయం మించిపోతుంది. ఈ కథలోని నీతి: మీ తల్లిదండ్రులను ప్రేమగా సంరక్షించండి. వారు కూర్చున్న ఖాళీ కుర్చీలని చూసినప్పుడు మీకు వారి విలువ, వారు లేని లోటు తెలియవస్తుంది. మన తల్లిదండ్రులు మనల్ని ఎంతగా ప్రేమించారో తెలుసుకోలేం. మనము తల్లిదండ్రులుగా మారినప్పుడే అనుభవంలోకి వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.